భూమి కారుని పక్కగా ఆపుకొని శివని అక్కడే పక్కన కూర్చోపెట్టి వాటర్ తాగిస్తూ ఉంటుంది. శివ, అమ్మ నాన్న ఎలా ఉన్నారు అని భూమి అడగటంతో, ఇంకెక్కడ అమ్మ నాన్న అక్క, ఆ రౌడీ వెధవ చంపేశారక్క చంపేశారు అని శివ చెప్పగానే భూమి కారు దగ్గరే కుప్పకూలిపోయి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. అక్క ఏడోకక్క ఏడోకక్క, నువ్వు కూడా ఏడిస్తే నాకు ఉన్నది నువ్వు మాత్రమే కదక్క, ఇదిగో అమ్మ ఈ బొమ్మ నీకు ఇవ్వమని చెప్పిందక్క అని శివ ఇవ్వటంతో భూమి ఆ బొమ్మను పట్టుకొని కూడా ఏడుపు ఆపుకోలేక ఏడుస్తూనే ఉంటుంది. తర్వాత ఎస్ఐ శరత్చంద్ర గెస్ట్ హౌస్ దగ్గరికి రాగానే, సార్ చెప్పండి సార్ అని వాచ్మెన్ అడుగుతూ ఉంటాడు. నేను శరత్చంద్ర గారిని కలవాలి, ఆయన ఎక్కడా, నన్ను ఇక్కడికి రమ్మని చెప్పమన్నారు అని ఇన్స్పెక్టర్ అనడంతో, సార్ మా సార్ నాకేమీ చెప్పలేదు, రండి సార్ లోపల కూర్చుందురు అని ఆ వాచ్మెన్ ఎస్ఐని లోపల కూర్చోపెట్టి కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా సార్ అని అతను అడగటంతో, ఇప్పుడేమీ వద్దు, మీ సార్ వచ్చిన తర్వాత తీసుకుంటానని చెప్పటంతో, సరే సార్ నేను షాప్ వరకు వెళ్ళొస్తాను అని వాచ్మెన్ బ్యాగ్ పట్టుకొని వెళ్తాడు. సరే నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటానని ఇన్స్పెక్టర్ హాల్లోనే సోఫాలో కూర్చొని ఉంటారు. అప్పుడే శరత్చంద్ర చాలా స్పీడ్గా లోపలికి వచ్చి సోఫాలో కూర్చొని, చెప్పండి ఎస్ఐ గారు, ఏదో చెప్పాలన్నారు కదా చెప్పండి అని పిలుస్తున్నా కూడా ఎస్ఐ పలకకపోవటంతో, మాట్లాడరేంటండి మిమ్మల్ని అడుగుతున్నది అని శరత్చంద్ర ఆయన దగ్గరికి వచ్చి అలా భుజాన్ని టచ్ చేయగానే అతను మెడ పక్కకు తిప్పేస్తాడు. అంటే అతను చనిపోయి ఉంటాడు. My God అని అనుకుంటూ వెంటనే పోలీసులకి ఫోన్ చేయటంతో పెద్ద పోలీసు మిగతా పోలీసులు అందరూ అక్కడికి వస్తారు. వెంటనే అతన్ని చెక్ చేసి ఇతను చనిపోయాడు, అసలు ఇతను మీ దగ్గరికి ఎందుకు వచ్చాడు అని ఇన్స్పెక్టర్ మొత్తం వివరాలు అడుగుతూ ఉంటారు. నా భార్య శోభాచంద్రని ఎవరో హత్య చేశారు, అందుకు సంబంధించిన ముఖ్యమైన విషయం చెప్తానని ఈయన నాకు ఫోన్ చేశారు. ఇతను నాకంటే అరగంట ముందుగా ఇక్కడికి వచ్చారు, ఈయన వచ్చిన అరగంట తర్వాతే నేను ఇక్కడికి వచ్చాను అని, అసలు ఇలా ఇతను చనిపోవటానికి కారణం ఏమై ఉంటుంది అని శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇది చాలా సస్పీషియస్ డెత్గా అనిపిస్తూ ఉంది, దీని వెనుక పెద్ద కథే ఉంటుంది అన్నట్లు మీరిద్దరే ఉన్నారా ఇంకెవరైనా ఉన్నారా అని అడగటంతో మా వాచ్మెన్ ఉన్నాడు అని శరత్చంద్ర చెప్తాడు. వెంటనే వాచ్మెన్ అక్కడికి రావటంతో ఏం జరిగిందో చెప్పమని ఇన్స్పెక్టర్ అంటాడు. ఇతను రాగానే ఇతన్ని కూర్చోపెట్టి నేను కిరాణా షాప్కి వెళ్ళాను సార్, తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, మా సార్ రావటం ఫోన్ చేయటం ఈ లోపల అన్నీ జరిగిపోయాయి అని అతను చెప్తాడు. సరే ఇతని ఫోన్ నెంబర్ తీసుకోండి ఇన్స్పెక్టర్ అంటాడు. చూడండి శరత్చంద్ర గారు, ఇతను డిపార్ట్మెంట్కు సంబంధించిన వ్యక్తి, ఇతన్నే చంపేశారంటే ఇది చాలా పెద్ద డెత్ అని అర్థమవుతోంది. ఇప్పుడు దీనికి అంతటికీ మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది, ఎందుకంటే మీ గెస్ట్ హౌస్లోనే కదా ఇతడు ప్రాణాలు కోల్పోయాడు. మేము చెప్పేంత వరకు మీరు సిటీ దాటి ఎక్కడికి వెళ్ళకూడదు అని ఇన్స్పెక్టర్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళగానే శరత్చంద్ర కుప్పకూలిపోతాడు. అదేంటి, నా శోభ హత్య వెనుక ఉన్న ఆధారాలు నాకు ఇస్తాడనుకుంటే ఇతను ఇలా చనిపోయాడు, అసలు ఇదంతా నిజం ఎలా తెలుసుకోవాలి, నా వెనుక నాకు తెలియకుండా ఏదో జరుగుతోంది అని శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. తర్వాత భూమి హోటల్లో శివకి టిఫిన్ పెట్టిస్తుంది. అవునక్క, ఏంటి నన్ను మీ ఇంటికి తీసుకువెళ్లకుండా ఇక్కడ టిఫిన్ పెట్టిస్తున్నావు, మీ నాన్న నన్ను వస్తే ఒప్పుకోడా అని శివ అడగటంతో, మా నాన్న దేవుడు, కానీ మా నాన్న పక్కన కొన్ని గ్రహాలు చేరాయి, నిన్ను చూస్తే ప్రాణాలతో వదలరు, నిన్ను కాపాడుకోవటానికి నేను నిన్ను మీ బావ దగ్గర పెట్టాలనుకుంటున్నాను అని భూమి చెప్తుంది. ఏంటక్క భావన అని శివ అడగటంతో, అవునరా, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చినప్పుడు మీ బావనే నాకు ఆశ్రయం ఇచ్చారు. నేను మీ బావ ప్రేమలో పడిపోయాను, మీ బావ కూడా నా ప్రేమలో పడిపోయాడు. కాకపోతే బావ నాన్న ఇద్దరు భద్రశత్రువులు, వాళ్ళిద్దరి మధ్య నేను చాలా నలిగిపోయాను. ఒక సమయంలో నేను మీ బావతో వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ వెళ్ళిపోలేదు. తర్వాత నాన్న పెళ్ళికి ఒప్పుకోవటం, ఆ తర్వాత నేనే ఆ పెళ్ళిని చేతులారా చెడగొట్టుకోవటం జరిగింది. దాంతో మీ బావ నాపై పీకల్లో తంత కోపంతో ఉన్నాడు. చెప్పుకుంటూ పోతే చేంతాడత్త ఉంది, ఇది ఇప్పట్లో అవదులే అని భూమి సింపుల్గా చెప్తుంది. మరి బావ నీపై అంత కోపంగా ఉంటే నన్నెందుకు తన ఇంట్లో పెట్టుకుంటాడు? ఒకవేళ పెట్టుకున్న అన్నంలో ఏ విషమో కలిపేసి నన్ను చంపేస్తాడు కదా అని శివ అంటే, మీ బావ అలాంటి వాడు కాదు, చాలా మంచివాడు. అయినా నువ్వు నా తమ్మునివని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉంటావా ఏంటి? కాదులే అని భూమి అంటే, మరి ఇంకెలా అని శివ అంటాడు. దానికి ఒకరున్నారులే రథసారథి, అంతా కూడా అతనే చూసుకుంటాడు, నాకు వరుసకి బావవుతాడు, పేరు చెర్రీ అని భూమి చెప్తుంటే అప్పుడే చెర్రీ కారులో అక్కడికి వస్తారు. ఏంటి భూమి అర్జెంటుగా నన్ను రమ్మని చెప్పావు అని చెర్రీ అక్కడికి రాగానే, హాయ్ బావా, నా పేరు Shiva, glad to meet you అని శివ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే, ఎవరు భూమి ఇంత ఫాస్ట్గా ఉన్నాడు అని చెర్రీ ప్రశ్నిస్తూ ఉంటాడు. అరకులో నన్ను పెంచిన అమ్మ నాన్నల కొడుకు పేరు శివ అని భూమి పరిచయం చేస్తుంది. ఓ అయితే నాకు బామ్మర్దా, గ్లాడ్ టు మీట్ you బామ్మర్ది అని చెర్రీ కూడా చాలా సంతోషంగా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. చెర్రీ, నువ్వు నాకు ఒక సహాయం చేయాలి. ఇప్పుడు మా అమ్మ నాన్న చనిపోయారు, అరకులో అమ్మ నాన్న అని చెప్పటంతో ఓ సారీ అని చెర్రీ అంటాడు. ఇప్పుడు శివకి ఎవరూ లేరు కదా అని భూమి అంటే, అదేంటి మన ఇల్లు ఉంది కదా అని చెర్రీ అంటాడు. అంటే అక్కడ అపూర్వ ఉంది కదా, నా తమ్ముడని తెలిస్తే నా తమ్ముణ్ణి అసలు ప్రాణాలతో ఉండనివ్వదు ఆ అపూర్వ అని భూమి అంటుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దామని చెర్రీ అంటే, అందుకే నా తమ్ముడని తెలియకుండా మీ గగన్ అన్నయ్య దగ్గర మా తమ్ముడు శివని పెట్టవా, నన్ను పెట్టినట్లే అని భూమి అనడంతో చెర్రీ ఒక్కసారిగా కుర్చీలో కుప్పకూలిపోయి హబ్బా అని అనుకుంటూ ఉంటాడు. అనుకున్నా నువ్వు ఇలా అర్జెంటుగా రమ్మని చెప్పినప్పుడే ఏదో చెక్ పెడతావని అనుకున్నాను, ఇప్పుడు నేను శివని అన్నయ్య దగ్గర అదేలా సాధ్యం భూమి అని చెర్రీ అంటే, అదేంటి చెర్రీ నువ్వు అలా మాట్లాడుతున్నావు, నువ్వు చాలా జీనియస్వి, మదర్ తెరీసా కంటే సహాయం చేయడంలో ఒక మెట్టు ఎక్కువగా ఉంటావు కదా, నాలాంటి మట్టి బుర్రని నువ్వు సలహాలు అడగకూడదు, నువ్వే ఆలోచించాలి అని భూమి కావాలనే తెగ పొగిడేస్తూ ఉంటుంది. అదే నిజమేననుకో. సరే భూమి, శివని అన్నయ్య ఇంట్లో పెట్టాలి, రా శివ వెళ్దాం అని చెర్రీ అంటాడు. శివ ఇదిగో ఈ బొమ్మను కూడా తీసుకువెళ్ళు అని భూమి అంటే, అదేంటక్క అమ్మ ఈ బొమ్మను నీకు ఇవ్వమని చెప్పింది కదా అని శివ అంటే, కానీ ఈ బొమ్మ నా దగ్గర ఉంటే ఇది అమ్మ నాకు ఇచ్చిన గుర్తు, ఈ జ్ఞాపకాన్ని కూడా నాకు దూరం చేసేస్తారు, దీనిని నీ దగ్గరే బావ ఇంట్లో జాగ్రత్తగా పెట్టు, తర్వాత నేను ఎలాగో పెళ్లి చేసుకొని అక్కడికే వస్తాను కదా, అప్పుడు అందరం కలిసి అక్కడే ఉంటాము, ఈ బొమ్మ మనతోనే ఉంటుంది అని భూమి చెప్తుంది. అలా చెర్రీ శివ కారులో బయలుదేరి వెళ్తూ ఉంటే గగన్ ఒకచోట కారు ఆపుకొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. శివ ఇదిగో వెతకపోయిన దిగ కాలికి దొరికినట్లు అన్నయ్య చూడు అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు అని చెప్పడంతో మరి పెద్ద బావ ఇంట్లో నన్ను ఏమని చెప్పి పెడతావు అని చెర్రీ అంటాడు. నేను జీనియస్ కదా, ఏదో ఒకటి చేస్తానులే అని చెర్రీ అంటే ఈ మాట చెప్పే కదా మా అక్క నిన్ను బాగా వాడుకుంటోంది అని శివ అంటాడు. రే నేను నిజంగానే జీనియస్ రా, కావాలంటే చూస్తూ ఉండు నీకే అర్థమవుతుంది. ఇదిగో ఇప్పుడు గగన్ అన్నయ్య వెనక ప్యాకెట్లో వ్యాలెట్ ఉంది కదా, దాన్ని నువ్వు కొట్టేయాలి అని చెర్రీ చెప్పగానే అమ్మో పెద్ద బావతో నన్ను కొట్టిస్తావా ఏంటి చిన్న బావా అని శివ అంటే లేదురా నేను చెప్పినట్లు చెయ్యి అని ప్లాన్ చెప్తాడు. అలాగేనని శివ ఫోన్ మాట్లాడుతున్న గగన్ వ్యాలెట్ని తీసుకొని పరుగులు పెడుతూ ఉంటే రేయ్ ఆగరా అంటూ గగన్ వెంటపడి శివని నాలుగు దెబ్బలు పీకుతూ ఉంటాడు. అప్పుడే చెర్రీ ఏమీ తెలియనట్లు అక్కడికి వచ్చి అన్నయ్య అన్నయ్య ఆగన్నయ్య ఏమైంది అన్నయ్య అని అడగటంతో వీడు నా వ్యాలెట్ కొట్టేసి పరుగులు పెడుతున్నాడు అని గగన్ చెప్తాడు. నువ్వు ఆగన్నయ్య అంటూ ఏంటి మా అన్నయ్య పర్సే కొట్టేస్తావా, ఎంత ధైర్యం రా నీకు అని కావాలనే చెర్రీ కొడుతూ ఉంటారు. సార్ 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 కొట్టకండి సార్ అని శివ అంటే నేను కొడుతున్నాను కాబట్టి ఇవి ఇలా ఉన్నాయి, అదే మా అన్నయ్య ఒక్క పిడిగుద్దు గుద్దాడనుకో అప్పుడు నువ్వు అయిపోతావు తెలుసా అని చెర్రీ కన్ను కొడుతూ మాట్లాడు మాట్లాడు అని సైగ చేస్తూ ఉంటాడు. సార్ నేను నిజంగా దొంగని కాదు సార్, మా నాన్న నన్ను మా అక్కని మా అమ్మని వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నారు సార్, అందుకే చదువు కోసం ఆకలి కోసం ఇలా దొంగతనం చేశాను సార్ అని శివ చెప్పటంతో నువ్వు అయినా కూడా ఇలా దొంగతనం చేయటం తప్పు కదా అని మళ్ళీ చెర్రీ కొడుతూ ఉంటే రే చెర్రీ నువ్వు ఆగరా నేను మాట్లాడతాను అంటూ మీ నాన్న ఎవరిని పెళ్లి చేసుకున్నారు అని గగన్ అడగటం అప్పుడు వేరే ఒక ఆంటీని చేసుకున్నారు, ఆ ఆంటీ చాలా రిచ్ అని శివ చెప్తూ ఉంటే కేపీని గుర్తు చేసుకొని గగన్ బాధపడుతూ ఉంటాడు. అలా గగన్ శివన్ తీసుకొని రేపటి ఎపిసోడ్లో ఇంటికి వెళ్ళి టెడ్డీ బేర్ని తన గదిలో పెట్టుకుంటాడు.